Hi friends, Netra cooking channel. ఈరోజు కందిపప్పు బేల రసం అయితే ఎలా ఏంటి అనేది ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. ఇప్పుడు దానికి తగిన మసాలాలు అయితే రెడీ చేసుకుందాము. ధనియాలు కొన్ని, చెక్క, లవంగా అయితే వేయించుకుంటున్నాను. వేయించి పక్కన అయితే తీసేసాను చూడండి. ఇప్పుడు ఒక 5 ఎండుమిర్చి, ఎండు కొబ్బరి అయితే వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయేలా చూసుకోవాలి, అంతే. దాన్ని పక్కకు తీసేసుకొని జార్లో అయితే వేసేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర అయితే వేసేసి పేస్ట్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బ్యాళ్ళు ఉడకపెట్టిన రసం అయితే పక్కకు తీసేసుకున్నాను. బ్యాల్ సాంబార్ రసం అయితే తీసేసుకొని దాంట్లో పేస్ట్ అయితే మిక్స్ చేసేస్తాను చూడండి. బాగా కలుపుకోవాలి, మసాలాలంతా బాగా మిక్స్ చేసుకోవాలి దాంట్లో రసంలో బాగా అయితే. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే వేసేద్దామండి. ఎండుమిర్చి, ఆనియన్, పచ్చి కరివేపాకు, కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసేసి తాలింపు అయితే వేసేసి రసం అయితే వేసి పెట్టేసాను చూడండి. కట్టెల పొయ్యి మీద రసము చాలా అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు అయితే ఉంది కదా, దాని రసం అయితే తీసేసి సాంబార్లో అయితే వేసేద్దాము. పులుపు తగినంత అయితే వేసుకోవాలి, కరెక్ట్గా అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. యాడ్ చేసేసి బాగా తిప్పుకోవాలి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్టీ హెల్తీ ఫుడ్ అనేసి అమ్మ చేతి వంట పల్లెటూరు స్టైల్లో చేస్తూ ఉన్నాను. సాంబార్ అయితే అమ్మ చేస్తూ ఉంది. చూడండి, సాంబార్ అయితే ఉడికిపోయింది, పైకి ఆయిల్ అయితే వచ్చేసింది. చాలా అయితే చాలా బాగుంది. అంతేనండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నేత్ర కుకింగ్ ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please like, share and subscribe. Subscribe చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. బాయ్.